జీవితంలో ఎప్పుడూ అసంతృప్తికి లోను కాకూడదు. It is a God gift. ఇది భగవంతుని యొక్క కానుక లేక భగవంతుని యొక్క ప్రసాదం అనుకున్నప్పుడు జీవితంలో అసంతృప్తులు ఎప్పుడూ కూడా ఉండవు. If it is good, it's wonderful. ఈ జీవితం అనేది చాలా మంచిగా ఉంటే అది ఆనందదాయకమే. ఒకవేళ చెడుగా ఉన్నప్పటికీ అది ఒక అనుభవంగా మనం గుర్తించాలి. మనం ఇందాక అనుకున్నట్టు జీవితం భగవంతుని ప్రసాదం అనుకుంటే ఆ ప్రసాదంలో చెడు చూసే అవకాశమే లేదు. మనం తిరుపతి లడ్డూను తింటున్నప్పుడు ఒకవేళ ప్రమాదవశాత్తు జారి కింద పడితే మళ్ళీ దాన్ని తీసుకొని కళ్ళకద్దుకొని నోట్లో వేసుకుంటాం తప్ప అది కింద పడ్డదని ఆ ప్రసాదాన్ని మనం దూషించం. అలాగే ఈ జీవితం కూడా భగవంతుడిచ్చినటువంటి ప్రసాదం. కాబట్టి ఈ ప్రసాదాన్ని చాలా జాగ్రత్తగా భగవంతుని యొక్క ఆజ్ఞగా జీవితాన్ని ప్రశాంతంగా ఆనందంగా అతడు ఏ విధంగా మనల్ని నడిపించాలో ఆ నడిపిస్తున్న దిశగా మనం అడుగులు వేస్తూ జీవిత లక్ష్యాన్ని తెలుసుకుంటూ మనం ఎక్కడి నుండి వచ్చామో మళ్ళీ అక్కడికి వెళ్ళేదాకా ఆ సూత్రధారి అయిన భగవానుడు మనల్ని ఈ జగన్నాటకాన్ని నడిపిస్తున్నాడు కదా, ఆ నాటకాన్ని సరిగా ఏ విధంగా ఆయన దర్శకత్వం వహిస్తున్నాడో ఆ దర్శకత్వాన్ని అనుసరించి నటించి జీవించి నటనలో జీవించి చివరకు ఈ నటన ముగియగానే, ఈ నాటకం ముగింపుకు రాగానే మళ్ళీ నేపథ్యంలోనికి అదే తెరలోనికి వెళ్ళిపోవడం సహజం. పంచభూతాత్మకమైన ఈ జీవితం మరియు పంచభూతాల్లో కలిసిపోతుంది. అప్పటి వరకు ఇది ప్రసాదంగానే భావిస్తే ఆనందంగా ఉంటాం, లేదంటే దుఃఖమయంగా జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏది జరిగినా అంతా మన మంచికే అనుకుంటూ ముందుకు సాగడం, ఆ భగవంతునిపై భారం వేయడమే జీవితం యొక్క పరమ లక్ష్యం. సబ్స్క్రైబ్ ఆచార్యశ్రీసూక్తి.